అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ప్రధాని మోదీ గారు మరొక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారండి. ఇక ఈ సంవత్సరానికి సంబంధించి ఎవరికైతే ఇప్పటి వరకు విడుదల చేసినటువంటి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన నిధులు పదహారు, పదిహేడు, పద్దెనిమిది విడతల నిధులు ఎవరికైనా జమ కాకుండా ఉంటే వారందరికీ కూడా ఈ పెండింగ్ డబ్బులను విడుదల చేస్తున్నట్లు ప్రధాని మోదీ గారు అయితే ప్రకటించారు. ఇక పీఎం కిసాన్ పెండింగ్ డబ్బులు ఎప్పటి నుంచి జమ అవుతాయి, ఏ రైతులకు జమ చేస్తారు, దీనికి సంబంధించి రైతులు ఏం చేయాలి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలోకి అయితే వెళ్ళి తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవచ్చు. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మనకు విడతకు రెండు వేల రూపాయల చొప్పున సంవత్సరానికి మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే అందిస్తూ ఉంటారు. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే మనకు పద్దెనిమిది విడతల డబ్బులనైతే విడుదల చేశారు. ఇక ఈ డబ్బులు చాలామందికి అయితే జమ కాలేదు వివిధ కారణాల చేత. ఇక అటువంటి వారందరికీ కూడా మనకు ఈ యొక్క డబ్బులు విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఒకేసారి పెండింగ్ డబ్బులను విడుదల చేస్తున్నట్లు అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క పెండింగ్ డబ్బుల కింద ఒక్కొక్క రైతుకు కూడా ఆరు వేల రూపాయల వరకు కూడా విడుదల చేయడానికి కేంద్ర ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇక జనవరి నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి పెండింగ్ డబ్బులు విడుదలవుతాయని కేంద్ర ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే తెలుసుకోండి.